వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దయతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎంపీగా గెలిచినటువంటి రఘురామ కృష్ణంరాజు గారు ఆ తర్వాత తనకు వచ్చినటువంటి ఒక యుగో సమస్యలతోటి జగన్ గారిని, వైసీపీని బాబోయ్ ఒక రేంజ్లో విమర్శలు చేసుకుంటూ నియోజకవర్గం నుంచి పారిపోయి, రాష్ట్రం నుంచి పారిపోయి, హైదరాబాద్ నుంచి పారిపోయి, ఢిల్లీకే పరిమితం అయిపోయి ఈ మధ్య బిక్కుబిక్కుమంటూ ఒకటి రెండు సార్లు ఏమో భీమవరానికి తన నియోజకవర్గానికి వచ్చినట్లున్నారు. ఇంకా tdp Jana Sena పొత్తు కన్ఫామ్ అయిన దగ్గర నుంచి మీసాలు తిప్పుతూ ఉన్నారు. ఏ ఇవి పెట్టుడు మీసాలు కాదురా, ఒరిజినల్ మీసాలు అంటే నెత్తి మీద పెట్టుడు విగ్గు కదా జుట్టు, అట్లే అనుకుంటారేమో అని చెప్పి ఇవి పెట్టుడు మీసాలు కాదు, ఒరిజినల్ మీసాలు, నేను ఈసారి గెలవకపోతే మీసాలు తీసేసి తిరుగుతాను రకరకాలుగా. ఎందుకంటే నాకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చాలా క్లోజు, మనం ఎంతంటే అంత అని చెప్పి ఆయన భావించినట్టున్నారు. కానీ ఆయనకు సినిమా ఎట్లుంటుందో, పరిస్థితి ఎట్లుంటుందో ఇప్పుడిప్పుడే బోధపడుతూ ఉంది. నిన్న అమిత్ షా దగ్గరికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు మధ్యలో నేను కానీ భారీ పర్సనాలిటీలు కదా, అక్కడ సెక్యూరిటీ అడ్డుకోలేరులే అని చెప్పి మధ్యలో లోపలికి దూరదామంటే వాళ్ళు బయటకు దొబ్బేశారు. నేను ఎంపీని రా, రఘురామకృష్ణంరాజుని రా, పోతాను రా, నీ పాసుగురా, నేను పోతానని వాణి అని రా అంటే కుదరదండి, మీరు ఫస్ట్ బయట నిలబడండి అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బయటకు వచ్చేంతవరకు బయట గేటు దగ్గర ఒకటే నిలబడుకొని ఫోన్లు చేసుకొని నన్ను లోపలికి పంపాడని చెప్పి అడుక్కుంటూనే ఉన్నారు. ఎవ్వరూ దేకలే. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేనేమైనా పిలిపిస్తారేమనుకుంటే ఏంది పిలిపించేది, వాళ్ళకే ఎప్పుడెప్పుడు లోపలికి సందు దొరికిందా అని చెప్పి ఏమంటారు, ఒకప్పుడు సినిమా టికెట్ దొరికితే ఆనందంతో థియేటర్ లోపలికి గంతులు వేసుకుంటూ పోయినటువంటి వాళ్ళు ఎట్లయితే ఉంటారో అట్లా పోయారు పవన్ కళ్యాణ్. బయట ఉన్న వాళ్ళు ఏం పట్టించుకుంటారు. ఇదంతా ఒక ఎత్తు అయితే నరసాపురం నుంచి ఏదో ఒక పార్టీ నుంచి పోటీ చేయాలని చెప్పి రంకెలేసిన రఘురామకృష్ణంరాజు కొమ్ములు ఇరిసేసి పక్కకు కూర్చోబెట్టే పరిస్థితి వచ్చినట్లుంది. ఆయనకు సీటు బాబా సీటు వచ్చేటట్లు కనిపించట్లేదు. నరసాపురం నుంచి బీజేపీ దివంగత కృష్ణంరాజు గారి భార్య గారు శ్యామలాదేవి గారిని బరిలోకి దించాలని చెప్పి ఢిల్లీ లెవెల్లో గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారట. ప్రభాస్తో కూడా మాట్లాడుతూ ఉన్నారట. ఒకవేళ శ్యామలాదేవి గారికి అక్కడిస్తే రఘురామకృష్ణంరాజు గారు నెత్తిన గొడ్డేసుకొని కూర్చోవాల్సిందే. ఒకవేళ ఆమెకి ఇవ్వకపోయినా రఘురామకృష్ణంరాజుకి ఇచ్చే అవకాశం లేదు అని అక్కడ మరో రాజుగారిని బీజేపీ బరిలోకి దించే ప్రయత్నం ప్లాన్ బీగా చూస్తూ ఉంది అని, రఘురామకృష్ణంరాజుకి టికెట్ ఇవ్వడం కోసం అక్కడ బీజేపీ వాళ్ళు కనుక అంగీకరించట్లేదని, సో రఘురామకృష్ణంరాజుకి టికెట్ లేదు అని. సో ఏ విధంగా చూసుకున్నా రాజుగారికి టికెట్ ఇచ్చే పరిస్థితి లేకపోతే రాజకీయంగా ఆయన పరిస్థితి పూర్తిగా సందిగ్ధంలో పడిపోతుంది. అండ్ అందుకని చెప్పి రాజుగారు అదే పరిస్థితి వస్తే నేను చాలా అవమానకరంగా రాజకీయాల నుంచి తప్పుకోవాల్సి ఉంటుంది అని ఆ ఫీలింగ్ తోటి తానేం చేస్తున్నారు అంటే పవన్ కళ్యాణ్ దున్నుతూ మచిలీపట్నం కాదు నర్సాపురం తీసుకోండి జనసేనకు, మచిలీపట్నం బీజేపీకి వదిలేయండి, నేను నర్సాపురం నుంచి పోటీ చేస్తాను జనసేనలో చేరి, మీ అభ్యర్థులు కూడా ఖర్చు పెడతాను అని పవన్ కళ్యాణ్ దున్నుతున్నారట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నుంచి బీజేపీతో దున్నిపించాలి, అటు బీజేపీలో తనకున్న పరిచయాలు ఉపయోగించుకొని ఎలాగోలా నర్సాపురం నుంచి పోటీ చేయాలని చెప్పి ఆయన ప్రయత్నాలు పెద్ద సఫలీకృతం అవుతున్నట్లేవట. ఇటు ఇంకా పవన్ కళ్యాణ్ దున్నించుకొని జనసేన నర్సాపురం టికెట్ తీసుకొని మచిలీపట్నం వదిలేసే విధంగా కూడా దున్నుతున్నారట. లాస్ట్కు ఈ దున్నుడు ఎంతవరకు పంటనిస్తుందో తెలియదు కానీ ఒకవేళ రాజుగారు పోటీ చేయకపోతే రాజకీయంగా గోవిందా గోవిందా ఆయన పరిస్థితి.